రైతు హక్కు మన రాజ్యాంగం ఇచ్చిన రాజముద్రతో ఇవ్వాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఇది మంచి సుపరిణామని రైతులందరూ కూడా చెప్తున్నారు. ఈరోజు రణస్థలం మండలం వల్లభరావుపేట గ్రామానికి చెందిన మన బొంతు రమణ రైతుకి ఈరోజు మనం పాస్ పుస్తకాన్ని రిలీజ్ చేశారు. అధికారులు సర్వే చేయించారు. దానికి సంబంధించి డేటా కూడా ఇవ్వడం జరిగింది. అలాగే గతంలో జగనన్న, గత ముఖ్యమంత్రి గారు, మనం చూస్తున్నాం ఈ పుస్తకాన్ని. జగనన్న గారు మొత్తం ఆ రైతు ఆస్తి అయితే తన ఆస్తిగా తీసుకోవడానికి మనం గతంలో చెప్పాం. గతంలో రైతాంగాన్ని భయభ్రాంతులకు గురి చేసి రాజ్యాంగం సంబంధించిన రాజముద్రను కూడా ఏదో ఒక చిన్న ముద్ర వేసి ఆయన బొమ్మని పెద్దగా చూ చూపించుకొని తన ఆస్తిని కూడా, రైతు ఆస్తిని కూడా తనది ఇచ్చినట్లుగా ఇచ్చిన సందర్భాలు కూడా మనం చూసాం. ఈరోజు పరిపాలన అనుభవం ఉన్న పరిపాలన ముఖ్యమంత్రి చేస్తున్న పని మనం చూస్తున్నాం పుస్తకాన్ని. ఇక్కడ పరిపాలనకు అనుభవం లేని వ్యక్తి ఈరోజు చేస్తున్న, గతంలో చేస్తున్న విషయాన్ని కూడా మనం ప్రస్తావన చేసుకోవాలి. అందుకే ఈరోజు రైతాంగం గతంలో వారు ఏమిచ్చారు మాట ప్రకారంగా, ఆ మాట ప్రకారం అను అనుగుణంగా ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అద్భుతమైన పరిపాలన అందిస్తూ ఈరోజు రాజముద్రతో కూడిన భూమి హక్కుని రైతు ఏదైతే వారి వారసత్వంతో వచ్చిన భూమి కానీ, వారు కొనుగోలు చేసిన భూమి కానీ, ఆ వారసత్వాన్ని ఈరోజు అందజేసి అందజేయడానికి ఈరోజు ఒక రాజముద్ర వేసి ఇచ్చిన మనం చూస్తున్నాం. పరిపాలన అంటే ఈ రకంగా ఉంటుంది. రైతుల తరపున, ఉత్తరాంధ్ర ప్రజానీకం తరపున, ఈ రాష్ట్ర ప్రజానీకం తరపున ముఖ్యమంత్రి గారికి, ఎన్డీఏ కూటమికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.